హాయ్ అండి. ఈరోజు నేను మార్నింగు ఎందుకో ఈరోజు నాకు ఎక్కువగా కొంచెం బాధ కలుగుతున్నది. పొద్దున నేను ఒక వీడియో చేశాను చూడండి, old age home, gated communities ఎలా ఉంటాయి, చక్కగా చాలా చక్కటి వసతులతో five star five five star facility facilities అక్కడ ఎలా ఉంటాయి, ఇవన్నీ చెప్పుకున్నాం కదా. అయితే అది అక్కడ అట్లా పక్కన పెడితే కనుక పూర్ పీపుల్ అనాథాశ్రమాలు, నిజంగా అనాథాశ్రమాలు చాలా అనాథాశ్రమాల కంటే చాలా ఇంకా చాలా ప్యాథటిక్గా ఉండే ఈ వృద్ధాశ్రమాలు ఇవన్నీ కూడా చాలా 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 ప్యాథటిక్గా ఉంటాయి అవి చూడటానికి. అయితేనండి అట్లాంటి వాళ్ళు చాలామంది ఏంటంటే ఒకప్పుడు చాలా తక్కువ ఎక్కడో చా ఎక్కడో ఎక్కడెక్కడో కనిపించేవి ఇట్లాగూ వృద్ధ వృద్ధాశ్రమాలు. కానీ ఇప్పుడు ఏంటంటే చెట్టుకి పుట్టకు ఇలాగా ప్రతి ఊర్లోనూ ప్రతి ఊర్లలో కూడా జరుగుతున్నాయండి. టౌన్స్లో కూడాను వస్తున్నాయి, సిటీస్లో ఆఫ్ కోర్స్ బాగానే ఉన్నాయి. అయితేనండి దీనికి అంతటికీ కారణం ఏంటంటే పిల్లలే కారణం అంటా నేను. పిల్లలు పట్టించుకోకపోవటం, లేకపోతే పిల్లలకి పిల్లల మోహంలో పడిపోయి మొత్తం ఉన్నదంతా ఊడ్చి ఆ పిల్లలకి ఇచ్చేసేస్తారు ఈ తల్లిదండ్రులు. ఎవరన్నా చెప్పినా కానీ వినిపించుకోరు. అబ్బే అబ్బే లేదు లేదు వాడెక్కడికి పోతాడు, నా కొడుకు నా కొడుకు అని జబ్బులు చరుచుకుంటూ ఉంటారు ఈ తల్లిదండ్రులు. అయితే కొంతమంది ఏంటంటే కొంతమంది పిల్లలు వాళ్ళ హక్కుగా రావాల్సిన వాళ్ళ ఆస్తిని తీసేసుకుని వెళ్ళిపోతారు వృద్ధులైన తల్లిదండ్రుల్ని. లేకపోతే సింగిల్గా సింగిల్ పేరెంట్ అంటే ఒకళ్ళుగా మిగిలిపోయి, ఒకళ్ళు వాళ్ళల్లో మరణిస్తే కనుక ఒకళ్ళుగా మిగిలిపోతారు కదా, వాళ్ళని మెర్సిలెస్గా అసలు నిర్దయగా బయటికి పంపించేసేస్తారు, తరిమేస్తారు. ఇదిగో ఒక చోటకి తీసుకుపోతున్నా పదమ్మా అని చెప్పేసి, ఎక్కడికి తీసుకుపోతున్నావు రా నాయన అంటే తల్లి అడిగితే కాదులే చెప్తాలే చెప్తాలే అని చెప్పి అక్కడ అక్కడ వృద్ధాశ్రమానికి తీసుకెళ్ళిపోయి అక్కడ కూర్చో ఇప్పుడే వస్తానమ్మా నేను అని చెప్పే చెప్పే ఇట్లాంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. అయితే ఇట్లాంటి వాళ్ళు చాలామంది కూడాను ఈ కొడుకులు ఎంత ని నికృష్టంగా బిహేవ్ చేస్తారంటే తల్లిదండ్రుల పట్ల పట్ల నిజంగా నువ్వు అసలు కొంచెం కూడా అరే నేను ఇవాళ ఇంత ఇంతకాలం ఇంత వాడినవటానికి కారణం వీళ్ళే కదా, ఈ తండ్రే కదా, ఈ తల్లే కదా అని ఆలోచించరు. కొంతమంది తల్లిదండ్రులు డీడుగా ఆ కొడుకుకి ఆస్తి రావాల్సింది ఆస్తి ఇచ్చేసేస్తారు. కొంతమంది ఏమో వాళ్ళ హక్కుగా రావాల్సింది హక్కు అనుకుని ఇచ్చేస్తూ ఉంటారన్నమాట. అట్లా అయితే ఇప్పుడు టూ థౌజండ్ సెవెన్ సెవెన్లో ఒక మంచి చట్టం చక్కటి చట్టం వచ్చిందండి, senior citizen act, senior citizens act. దీనివల్ల ఏంటంటే ఇట్లాగూ ఎవరైతే పిల్లలు దో దోచేసుకుని వెళ్ళిపోయి తల్లిదండ్రుల్ని సర్వనాశనం చేసి నడి రోడ్లో వదిలేస్తారో అట్లాంటి వాళ్ళకి ఒక పెద్ద ఆయుధం, పెద్ద ఒక పెద్ద ఇది ఒక ఒక ఇదే అని చెప్పాలి, ఒక స్లాప్ అని చెప్పాలన్నమాట. అయితే ఈ చట్టం ప్రకారం ఏంటంటే ఆర్డీఓ ఆఫ్ ఆర్డీఓ ఆఫీస్లో ఒక ఒక ప్రత్యేకమైన సెల్ ఉంటుందండి. అక్కడ ఎవరైతే వాళ్ళకి వాళ్ళకి అన్యాయం జరిగింది, వాళ్ళ పిల్లలు అన్యాయం చేశారని ఎవరైతే అను అంట అని అనిపిస్తుందో, ఎవరికైతే అనిపిస్తుందో వాళ్ళు ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి ఆ ప్ర ప్రత్యేకంగా ఉన్న ట్రిబ్యునల్స్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ దరఖాస్తు పెట్టుకోవాలన్నమాట. దరఖా దరఖాస్తు పెట్టుకుంటే వాళ్ళు ఏదో కుదిరితే కనుక కౌన్సిలింగ్ చేస్తారు. ఆ పిల్లల్ని తీసుకొచ్చి పిల్లలు పిల్లల్ని పిలిచి, లేదు అంటే ఏదైతే ఆ డీడ్, గిఫ్ట్ డీడ్ కావచ్చు, లేకపోతే ఆస్తి హక్కుగా పొందిన ఆస్తి కావచ్చు, అవన్నీ వెనక్కి తీసి ఇచ్చే చక్కటి సదుపాయాలు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో ఎక్కువగా జరుగుతున్నాయండి వెనక్కి తిరిగి తల్లిదండ్రుల్ని తల్లిదండ్రులకి తల్లిదండ్రులు ఇచ్చిన ఈ దరఖాస్తు ప్రకారం వాళ్ళకి తిప్పి ఇచ్చేసేయటం జరుగుతున్నదనమాట. కాబట్టి ఇది చాలా తల్లిదండ్రులకి ఎంతో గొప్ప, అసలు గొప్ప ఒక బహుమతి అనే చెప్పాలి. నన్ను అడిగితే నేను బహుమతి అంటాను. కాబట్టి ఇది తప్పకుండా ప్రతి వాళ్ళు కూడాను, ప్రతి అనాథ, నేను ఈ వీడియో ఎవరైనా చూడకపోతే, తల్లిదండ్రులు చూడకపోతే మీ వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఇదిగో ఇట్లా ఉంది, ఇలా ఉంది చట్టం అని. ఏం లేదు, వాళ్ళకి నియరెస్ట్ నియరెస్ట్ ప్లేస్లో ఉన్న ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళిపోయి వాళ్ళకి సంబంధించిన ఆర్డీఓ సంబంధిత ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ప్రత్యేక ట్రిబ్యునల్ ఉన్న చోటకి వెళ్ళిపోయి ఎవరైనా అక్కడి దాకా వెళ్తే ఆ ఆఫీసులో సహాయపడతారండి. ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అనగానే వాళ్ళు తప్పకుండా యాక్షన్ తీసుకుంటారు. పైగా సీనియర్ సిటిజన్స్కి సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళు తొందరగా తొందరగా స్పందిస్తారు, చక్కగా చేస్తారు కూడా. ఎందుకంటే ఈ రెవెన్యూ ఆఫీషియల్స్లో చాలామందిని మనము ఒక లేథర్జిక్గాను, ఒక ఒక రకమైన ఒక సోమరిగా ఉండి ఒక ఒక పట్టించుకొని ఆఫీసర్లను ఎంతోమంది చూస్తూ ఎంతోమందిని చూస్తూ ఉంటాం. కానీ ఏంటంటే ఇట్లాంటి ప్రత్యేకమైన విషయాల్లో ఏంటంటే ఒక ఒక రకమైన ఇంట్రెస్ట్ చూపిస్తారు వాళ్ళు, ఒక మానవతా దృక్పథంతో వాళ్ళు చూపిస్తారు అన్నమాట. కాబట్టి ఇది తప్పకుండా ప్రతి వాళ్ళు కూడా అవైల్ చేసుకోవాలి, ఉపయోగించుకోవాలంట నేను తప్పకుండా. చాలామందికి తెలియని వాళ్ళు చాలామంది అని వాళ్ళ ఆస్తులు అన్నీ పోగొట్టుకుని ఆ పిల్లలకి ఇచ్చేసి ఆ పోలేనైనా ఏముందంటే కాదు, వెనక్కి తీసుకోవాలి వాళ్ళు, వెనక్కి తీసుకుని మా తదనంతరం వాళ్ళకి ఇచ్చే వెళ్ళిపోయేలాగా అని చెప్పి ఏదో ఒకటి అట్లాంటిది ఏదో వాళ్ళకి రాసి పెడితే బాగుంటుంది. ఎందుకంటే ప్రాణంతో ఉన్నప్పుడు తల్లిదండ్రులు పిల్లలకి ఇస్తే ఇట్లాంటివే జరుగుతాయి. బహుశాను విజయపత్ సింగానియా అని రేమండ్ సూట్స్కి సంబంధించిన ఒక చాలా పెద్ద బిజినెస్ మ్యాన్, మీ అందరికీ తెలుసు కదా రేమండ్స్ సూట్స్. అయితే విజయపత్ సింఘానియా దానికి అసలు ఇప్పుడు ఉన్న గౌతమ్ సింఘానియాకి తమకి తండ్రి అనమాట. ఆ తండ్రి దగ్గర ఉన్న ఆస్తంతా ఎళ్ళగొట్టేసి తీసేసుకుని ఆ గౌతమ్ సింఘానియా వెళ్ళగొడితే తర్వాత ఆయన కోర్టుకు వెళ్ళిపోయి కోర్టు తలుపు కొట్టి పాపం ఆయన ఆశ్రమంలో ఇట్లాగే ఓల్డేజ్ హోమ్లో ఉన్నాడు భార్యతో పాటు. వాళ్ళిద్దరు కూడా చాలా చాలా బాగా బాగా పాటలు పాడతారు. నాకు బాగా నేను వాళ్ళ వాళ్ళ వీడియోలు చాలా చూశానండి నేను, వాళ్ళ ఇంటర్వ్యూలు కావచ్చు అన్నీ. ఎందుకంటే ఆ రోజుల్లో నేను కొంచెం వీళ్ళందరినీ ఫాలో అవుతూ ఉండేదాన్నమాట. ఏదైనా సరే నేను కొంచెం నాకు నా ఈ సమాజానికి సంబంధించినవి ఏదైనా చూస్తూ ఉంటామో నాకు అలవాటు. అయితేనండి ఎందుకు చెప్తున్నానంటే విజయపత్ సింఘానియా గురించి ఆయన ఇట్లాగే వెనక్కి తిప్పి ఆయనకి ఆయన ఆస్తులు ఎన్ని రావాలో అన్నీ కూడా వెనక్కి తిప్పిస్తున్న తర్వాత ఆయన సొంత ఇంట్లోకి అప్పుడు వెళ్ళగలిగాడు. ఈ ఈ గౌతమ్ సింఘానియాకి మొత్తం అతను అతనికి మొత్తం కూరలన్నీ పీకేసేసి మొత్తం కోర్టులన్నీ పీకేసేసి అతని దగ్గర అతని దగ్గర దగ్గర ఉన్న ఎక్స్ట్రా ఆస్తులు తండ్రి ఆస్తులన్నీ ఈయనకి ఇచ్చేసేసారు. కాబట్టి అఫ్కోర్స్ ఇప్పుడు ఆయన చైర్మన్ పదవిలో ఉన్నాడు రేమండ్స్. పెద్ద ఈ పెద్ద ఆయనకు కూడా పెద్ద ఏం లేదు, ఇంత పెద్ద ఆయన పెద్ద అయిపోయాడు కాబట్టి, వయసులో పెద్ద ఆయన కాబట్టి పెద్ద ఇప్పుడు ఆయనకేమి పెద్ద తేడా ఏమి doesn't make any difference for him అంటారు కదా, అట్లాగనమాట. కాబట్టి ఏంటంటే అలాగే ఇదే అవైల్ చేసుకుని ఈ ఈ సీడ్ని సీనియర్ సిటిజన్స్ యాక్టే అవైల్ చేసుకుని ఆయన తీసుకున్నాడేమో అని అనిపిస్తున్నది. అప్పుడు నేను ఏ ఏ యాక్ట్ ఎందుకు అనేది నేను అప్పుడు ఆ వివరాల్లోకి వెళ్ళలేదు. బహుశా ఒకవేళ మీకు ఏమన్నా వివరాలు తెలిస్తే కామెంట్లో పెట్టండి. సో ఇదండి సంగతి. కాబట్టి మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళైనా, మీకు తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళైనా ఇది నా వీడియో కనుక వాళ్ళకి నా వాళ్ళకి షేర్ చేసినా కానీ, లేకపోతే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నా ఇట్లాగూ ఇది చాలా మంచి మంచి చాలామంది తెలియని వాళ్ళు కూడా ఉంటారండి, తెలియకుండా అమాయకంలో బతుకుతూ ఉంటారు. అదే ఆ వృద్ధాప్య అనా శరణాలయాల్లో మందులు లేక, తిండి లేక, బట్టలు లేక, చింపిరి తలలతో చాలా బ దయనీయమైన పరిస్థితుల్లో బతుకుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళందరినీ కూడాను అట్లాంటి వాళ్ళందరికీ చాలామందికి ఇలాంటి పరిస్థితుల్లో ఇట్లా కనుక ఒకవేళ వాళ్ళు ఆస్తులు ఇచ్చినట్టయితే తిరిగి తీసుకోవటానికి వీలుగా ఉంటుంది. వాళ్ళ తదనంతరం మళ్ళీ ఆ పిల్లలకి ఇచ్చేయచ్చు అనమాట. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.